ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైకాపా ప్రభుత్వం ప్రజలకు, రైతులకు తీరని అన్యాయం చేస్తుందని న్యాయవాదులు ధ్వజమెత్తారు. నేరం జగన్ చేసి ఆ తప్పు కేంద్రంపై నెడుతున్నారని మండిపడ్డారు. భాజపా పాలిత రాష్ట్రాలు సైతం ఈ యాక్ట్కు దూరంగా ఉంటే జగన్ మాత్రం స్వార్థ బుద్ధితో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తెచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఈ చట్టాన్ని రద్దు చేయాలంటున్న న్యాయవాదులతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
యావత్ రాష్ట్రంలో కూడా రైతాంగం, ప్రజానికం కూడా భయపడుతోంది ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్. ఈ యాక్ట్ ద్వారా అనేక ఇబ్బందులు ఉన్నటువంటి ప్రధానమైన అంశాన్ని న్యాయవాదులు, న్యాయ నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నంలో సుదీర్ఘకాలం నుంచి కూడా న్యాయవాద వృత్తిలోనూ న్యాయ నిపుణులుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, అసలు ఈ యాక్ట్ వల్ల ఏం జరుగుతున్న విషయాన్ని వారి మాటల్లో తెలుసుకుందాం. ఏమంటారు చెప్పండి, ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఏంటంటారు, అసలు దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయంటారు, రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది ఉందో, అసలు దీనివల్ల ఏమవుతుందంటారు?
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తరువాత పదహారు మంది రిజిస్టర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పదహారు మందిని ఈ యాక్ట్ లో ఇంప్లిమెంటేషన్ చెయ్యమన్నటువంటి పెద్ద మనిషి, మేము అతనికి ఛాలెంజ్ చేస్తున్నాం, మేము సిద్ధంగా ఉన్నాము. మీరు పదహారు మందిని ఆఫ్టర్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి చేయడానికి మీకు రైట్ ఉందా లేదా? బీజేపీ ఈ యాక్ట్ తీసుకొచ్చింది అని అంటే మీరు కనీసం ఈ యాక్ట్ చదవకుండా మీకుండేటువంటి సిబ్బంది ఎవరో చెప్పకుండా ఇది చేశారా? బీజేపీకి నిజంగా ఉన్నట్టయితే బీజేపీ రూల్డ్ ఏవైతే స్టేట్స్ ఉన్నాయో దాన్ని ఒక్కదాన్ని ఇంప్లిమెంట్ చేశారని చెప్పి జగన్ గారు మీకు ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నా. కాబట్టి మీరు తప్పుడు మాటలు చెప్పి ప్రజల్ని మభ్య పెడుతా ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ యాక్ట్ లో ఉండేటువంటి ట్వెల్వ్ ప్రకారం మీరు దాన్ని తీసుకున్నారా? ఇది ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మామూలుగా తిండికి లేనటువంటి చిన్న కారు రైతుల్ని కూడాను వాళ్ళ దగ్గర నుంచి ఇది కబ్జా చేసి మీరు అనుభవించడానికి ప్రయత్నంలో భాగంగా జరుగుతుండేటువంటి ఇది ప్రక్రియగా మేము అడ్వకేట్లుగా నమ్ముతున్నాము.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి మేము డెబ్బై ఎనభై రోజులు మేము అందరం కష్టపడి చేసాము. Advocates అందరమే రోడ్ల మీద తిరిగాము. అయినప్పటికీ ప్రజల్లో కూడా అంత అవేర్నెస్ రాలేదు ఆ రోజు. కానీ ఈ రోజు కంప్లీట్ గా ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది ఏంటంటే, అమ్మో రేపు మా భూమి తీసుకుంటాడు. పాలిటెక్నికల్ కాలేజ్ కానీ యూనివర్సిటీ ఇంకా కానట్టు ఉంది, సెక్రటరీ ఇవన్నీ కూడా, సర్క్యూట్ హౌస్ ఇవన్నీ కూడా మొత్తం అన్ని తాకట్టు పెట్టాడు ఇప్పుడు బ్యాంకుల్లోనే. ఇంకా రెడీగా చేసుకుంటుంది ఏంటంటే, రేపు మన యొక్క పేపర్స్ అన్ని తీసుకొని మన ఒరిజినల్స్ అన్ని ఆయన దగ్గర పెట్టుకొని ఆయన చక్కగా బొమ్మ వేసాడు అన్నిటికి, చివరికి రాళ్ళ మీద బొమ్మలు, అన్నిటి మీద ఆయన బొమ్మలే. ఈ బొమ్మ వేసుకొని ఇవన్నీ పట్టుకెళ్ళి రేపు తాకట్టు పెట్టేసి మొత్తం మన ఆస్తులు అన్నిటికీ సన్నకారు చిన్నకారు రైతులు అందరూ ఆలోచించండి, మళ్ళీ వచ్చాడా మాత్రం మనందరమే కూడా ఇబ్బంది పడతాం. అందరూ ఆంధ్రప్రదేశ్ లో ఎవరు ఉండక్కర్లేదు, కూలి పనులు పోయే స్టేజ్కి తీసుకెళ్లిపోయాడు అప్పుడు అందరు. నేను.
ఖచ్చితంగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది ఇంప్లిమెంట్ అయ్యి వాటికి రూల్స్ గాని ఫ్రేమ్ చేసి వాటిని అమలు జరపడానికి ప్రయత్నిస్తే మాత్రం మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా భూములన్నీ అతలాకుతలం అయిపోయి అసలు క్రైమ్ కూడా పెరిగిపోయే అవకాశం ఉంటుందండి. ఎలాంటి క్రైమ్ అంటే ఫిజికల్ గా కాకపోవచ్చు, కాకపోతే ఒక పేపరు పెన్నుతోని కొన్ని కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ జరిగిపోతాయి. ఇన్ని కోర్టులు ఉంటేనే ఈ తగువులకి దిక్కులేనప్పుడు, ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నప్పుడు, అంటే ఒక మండల్ లెవెల్లో, ఒక విలేజ్ లెవెల్లోని కొన్ని వందల రికార్డులు ఉంటాయి. రికార్డులు కొన్ని ఇక్కడ లేవనడానికి అవ్వదు. విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లోనే కాకుండా రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ లెవెల్లో కొన్ని ఉంటాయి. Chief commissioner of land administration, commissioner and director survey department లో, ఇలాగ రకరకాల ప్లేసెస్ లో, ఈవెన్ కలెక్టరేట్ లో కూడా రికార్డులు ఉంటాయి. ఈ రికార్డులన్నింటినీ నొక్కిపెట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఇంచుమించుగా చెప్పాలంటే ఈజీగా ఒక నూట ఇరవై చట్టాలకి సంబంధించి ఒక భూమి మీద హక్కులు అనేటువంటివి నిర్ణయించబడతాయి, ఒక ఓనర్షిప్ అనేటువంటిది నిర్ణయించబడుతుంది. అలా కాకుండా వీటిలన్నింటినీ తీసుకొచ్చి ఒక మూడు కార్డులో పెడతాం అనేది అన్నిటికంటే ముఖ్యమైన విషయం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే మొత్తం చట్టాలన్నీ తొంగలోకి తొక్కి ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళ పేర్ల మీదకి బినామీ ట్రాన్సాక్షన్ జరుగుతాయని చెప్పడానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే, ఏదైనా ఒక కోర్టు ఒక ఆర్డర్ ఇస్తే అది అమలు జరుగుతుందండి. ఈ యాక్ట్ కింద అలాగ అమలు జరిగే ఆర్డర్ ఇచ్చే అవకాశం ఎవరికీ లేదు, ఆ శక్తి లేదు, అథారిటీ లేదు. ఎందుకంటే మొత్తం ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది, అలాగే నాయకులు కూడా గుర్తుంచుకోవాల్సింది, ఈ యాక్ట్ ఏంటి అని రాసినప్పుడు ఇది చట్టము అధికారులను రాయలేదండి, బాడీ కార్పొరేట్ అని రాశారు. అంటే ఒక జీవీఎంసీ లాగా, ఒక ఏపీఐఐసి లాగా ఇది కార్పొరేషన్. సో కార్పొరేషన్ మీద మీరు కావాలంటే కేసులు వేసుకోవచ్చు, కార్పొరేషన్ కూడా కేసులు వేస్తుంది అన్నప్పుడు అది చట్టం ఎలాగవుతుంది, అందులో జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఎలాగుంటారు? అలాంటప్పుడు మొత్తం తిరిగి బాడీ కార్పొరేట్ మా మీద కేసులు వేసుకోండి అన్నప్పుడు వాళ్ళ మీద మేము, మా మీద వాళ్ళు కేసులు వేసుకుంటే ఇవన్నీ మళ్ళీ కోర్టుకి వెళ్ళక ఎక్కడికి వెళ్తాయండి? అందువలన ఈ బుద్ధి లేని చట్టాన్ని దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఇది అమెండ్మెంట్ కి సరిపోయింది కాదు. దీనిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ధర్మాన ప్రసాద్ గారు, బొత్స సత్యనారాయణ గారు లాయర్స్ కి తిరిగి చట్టాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికంటే లిమిటేషన్ గురించి చెప్పినప్పుడు ఇదే మాట్లాడుతున్నారండి. రెండేళ్ళు లిమిటేషన్ అండి. ఒకవేళ ఎప్పుడో ఎవరిదో తాతల నాటిది ఉంటే వాళ్ళు పదిహేను ఏళ్ళ తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చి అడిగితే ఇచ్చేస్తామా? అది తప్పు కదా. రెండేళ్ళు పెట్టామంటే వెంటనే తేలిపోద్దట. రెండేళ్ళ తర్వాత అయితే వాళ్ళు ఫైన్ వేస్తారట, ఫైన్ వేసి దాన్ని యాక్సెప్ట్ చేస్తారట. చట్టం గురించి తెలిస్తే మాట్లాడాలి. ముప్పై ఏళ్ళ పాటు మేము ప్రాక్టీస్ చేసింది రాజకీయ నాయకులు చెప్పింది విని చెవిలో పువ్వెట్టుకోవడానికి కాదండి. ఇలాంటి పరిస్థితులు లేవు. ఈ చట్టం ఖచ్చితంగా రద్దు చేసి తీరాలి.
ఈ యాక్ట్ తెచ్చిన తర్వాత ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి రైతులు. మన దేశంలో దాదాపు ఎయిటీ పర్సెంట్ వ్యవసాయ రంగం మీదే ఆధారపడి ఉంది. వాళ్ళందరూ కూడా లిటరసీ శాతం తక్కువ. వీళ్ళు తెచ్చినటువంటి యాక్ట్ వాళ్ళ ఒక రకంగా మన బ్రిటిష్ వాళ్ళు కూడా ఇటువంటి చట్టాలు తెచ్చారేమో అనేది అనుమానాస్పదమేమో. ఇది ఒక రకంగా నల్ల చట్టమే. ఇప్పుడు మొత్తం కూడా వీళ్ళు సివిల్ జ్యూరిస్డిక్షన్ మొత్తం తీసేశారు. థర్టీ ఎయిట్ సెక్షన్ ప్రకారము జూనియర్ కోర్ట్స్ లేవు, జిల్లా కోర్ట్స్ లేవు, హైకోర్టుకి ఇచ్చారు. రివిజన్ కు సంబంధించి T R one title registering officer, appellate officer ఇచ్చారు. నీతి ఆయోగ్ ఓన్లీ సిఫార్సులు మాత్రమే చేసింది. Concurrent list, state list, central list అని మూడు విభాగాలు ఉంటాయి. ల్యాండ్ అంతా కూడా సుప్రీం పవర్ ఏదంటే స్టేట్ లిస్ట్ లోనే ఉంటది, స్టేట్ కే పవర్. ఇప్పుడు రైల్వే జోన్ కు ల్యాండ్స్ ఇవ్వలేదని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది. అంటే ఆ పవర్ ఎక్కడ ఉంది? తప్పనిసరిగా స్టేట్ గవర్నమెంట్ లోనే ఉంది. ఈ నీతి ఆయోగ్ ఏదైతే చెప్పిందో వాటినన్నిటి కూడా డివేట్ చేసి వీళ్ళకి అనుకూలంగా చట్టం చేసుకొని ఏదైతే ఇప్పుడు రీసెంట్ గా వాళ్ళు కొన్ని జీవోస్ ఇచ్చారు, ట్వంటీ ఇయర్స్ కనుక ఎస్సీ ల్యాండ్స్ కనుక వాళ్ళకి చేసినటువంటి పట్టాలు ట్వంటీ ఇయర్స్ దాటిపోతే అమ్ముకోవచ్చు అని కొనుక్కున్నంత ఎవరు వైకాపా వాళ్ళు కొనుక్కున్నారు. వాటిని టీఆర్ఓ ద్వారా వాళ్ళు టైటిల్ ని తీసుకొని డెఫినెట్లీగా అది లీగలైజ్ చేసుకోవడానికి ఈ ప్రయత్నం చేశారు. ఓటు ఉందో లేదో చూసుకుంటున్నాం రోజు, మన ఓటు తీసేస్తారేమో. ఇప్పుడు మనం ఆ పరిస్థితి ఏమైందంటే నా ల్యాండ్ ఉందో లేదో అని మనం రోజు చూసుకొని దినదినగండం నూరేళ్ల ఆయుష్ లాగా రైతులంతా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది.
అసలు రికార్డ్స్ కి mother of document land revenue record కి ఎస్ఎఫ్ఏ అనేసి ఉంటది, సెటిల్మెంట్ ఫేర్ అడంగులని. అలాంటి రికార్డుల్ని మన ఇండియన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా మట్టుకి రికార్డులు తారుమారు చేయడం, వీటన్నింటి మీద పర్యవేక్షణ కోసం కోర్టులు అనేవి ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం ఎటువంటి చట్టపరమైన చట్టాల గురించి అవగాహన లేని టీఆర్ఓల కింద వేయటం, వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తే లా గ్రాడ్యుయేట్ ని అపాయింట్ చేయరట అపిలేట్ అథారిటీకి. ఎటువంటి న్యాయ శాస్త్రాల గురించి పరిజ్ఞానం లేని రిటైర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి అపిలేట్ అథారిటీగా నియమిస్తారట. వాళ్ళు తప్పు చేస్తే అప్పుడు హైకోర్టుకి వెళ్ళాలట. సామాన్య ప్రజలు లోకల్ కోర్టులకి వెళ్ళడానికి నానా అవస్థలు పడుతూ ఉంటే ఫైనాన్షియల్ గా హైకోర్టుకి వెళ్ళి వాదించుకునే అంత స్తోమత ఎవరికి ఉంటది?
సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ఇప్పుడు వచ్చి గుజరాత్ లో కూడా ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి కావాలని ఈ ఆస్తులన్నీ కబ్జా చేసి వాళ్ళ గోండాల చేతుల్లోని వాళ్ళ తాలూకా ఆఫీసర్ల చేతిలో పెట్టుకొని ప్రతి ఒక్కడిని అజమాయిషి చేసి ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళిపోయి ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఒక అధికారి ఉంటాడు, అతను ఎవరంటే ప్రభుత్వం ఏది చెప్తే చేస్తాడు. అతని దగ్గరికి వెళ్ళిపోయి నేను లోన్ పెట్టుకుంటాను ఇవ్వండి అంటే వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వాలంట, వాళ్ళు ఇవ్వచ్చు అని సెక్షన్ థర్టీ థర్టీ టూ లో క్లియర్ గా ఏంటి రాశాడు, కోర్టులు తీసారండి. ఇది అన్యాయం జరుగుతుంది లాయర్లకు కాదు, కోర్టులకు కాదు, ప్రజలకు జరుగుతుంది. నా తాలూకు ఆస్తి గవర్నమెంట్ తీసుకొని మీకు జెరాక్స్ కాపీ ఇస్తాడట. దావా వేసామంటే జెరాక్స్ కాపీ ఫైల్ చేస్తే ఏ కోర్టు కేసు నెంబర్ ఇవ్వదు. అలాంటి జెరాక్స్ కాపీ మాకు ఇస్తాడంట. అది ఎంతవరకు సబబుగా ఉంటది?
భూమికి మనిషికి విడదీయరాని బంధం ఉంది. అటువంటి బంధానికి తూట్లు పొడిచేలాగా ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తయారవుతోందని న్యాయవాదులంతా కూడా తమ గొంతు వినిపిస్తున్నారు. ఖచ్చితంగా ఈ చట్టం అమలు కాకూడదు, దీన్ని రద్దు చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ ని న్యాయవాదులంతా కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.